Tv10 Network. Breaking news, exclusive update from Yadadri district.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, లూర్దయ్య గారి బ్యాట్ గుర్తుకే, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వము, జై కాంగ్రెస్, రేవంత్ అన్న నాయకత్వము, యువతకు స్ఫూర్తి రేవంత్ అన్న నాయకత్వము. బ్యాట్ గుర్తునే గెలిపిద్దాం, బ్యాట్ గుర్తునే గెలిపిద్దాం. వ్యక్తి లూర్దయ్య ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో మొన్న అక్కడ సీసీ రోడ్లు ఇనాగ్రేషన్ చేసినాం, చర్చిలో సీసీ రోడ్లు పెట్టినాం, సన్న బియ్యం ఇస్తున్నాం, ఉచిత బస్సు ఇస్తున్నాం, ఉచిత కరెంట్ ఇస్తున్నాం, కొత్త రేషన్ కార్డులు 10 సంవత్సరాల సంది మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందా? ఇయ్యాలే. మన గవర్నమెంట్ వచ్చినాక మరి కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. ఇన్ని పనులు చేస్తున్నాం 2 ఏళ్ళలోనే. ఇంకా 3 ఏళ్ళలో ఎంతో అభివృద్ధి చేస్తాము. మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచినందుకు లూర్దయ్య బ్యాట్ గుర్తు కొట్టేయాలమ్మా. అమ్మ బ్యాట్ గుర్తు మర్చిపోవద్దు, మర్చిపోండి, మర్చిపోకు. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. భువనగిరి నియోజకవర్గం భువనగిరి మండలం జమ్మాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి చిన్నబత్తిని లూర్దయ్య బ్యాటు గుర్తుకు ఓటు వేయాలని చెప్పి ఇంట ఇంట ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడే చూస్తున్నాం మనం ఇందిరమ్మ ఇండ్లు మనోళ్ళు చిరంజీవికి శాంక్షన్ అయింది. ఈ ఊర్లే 8 ఇండ్లు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి చెత్తు లెవెల్ వచ్చేసినాయి, స్లాబ్ లెవెల్ వచ్చేసినాయి. ఉచిత బస్సు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం, ఉచిత కరెంట్ ఇస్తున్నాం. మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, మరి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో అనేక సంక్షేమ పథకాలు మరి ప్రారంభించి ఇవాళ అన్ని గ్రామాలు అభివృద్ధి చెందే దిశగా ముందుకు సాగుతున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ మరి గెలిపించవలసినటువంటి బాధ్యత మనం అందరిపైన ఉంది, మీ అందరిపైన ఉందని చెప్పి హృదయపూర్వకంగా అందరినీ ఓటర్లను విజ్ఞప్తి చేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచినట్టయితే మరి రేపు రానున్న రోజులల్లో ఎటువంటి అభివృద్ధి కావాలన్నా మరి ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ గ్రామం అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా యువకులకు ఉద్యోగ అవకాశాలు, ఏమైనా కంపెనీలు కొత్త కొత్త కంపెనీలు వస్తే ఉద్యోగాలు కావాలంటే, మరి విద్యార్థులు చదువుకోవడానికి ఏమైనా ఉన్నత విద్య కావాలన్నా కానీ ప్రభుత్వం చొరవతోటి ముందుకు సాగుతాం. కాబట్టి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే ఖచ్చితంగా ఆ ఊరు గ్రామం అభివృద్ధికి నోచుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
చిన్న
శాసనసభ్యులు నిలబెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన జమ్మపురం గ్రామస్తులు సర్పంచ్గా నిలబడ్డ చిన్నబత్తిని లూర్దయ్య గారి బ్యాటు గుర్తుకి గెలిపించాలని గ్రామ ప్రజలను మరి అందరినీ కోరడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇంటింటి ప్రచారము చేస్తున్నాము. విద్యావంతుడు మరియు అనేక విషయాలు తెలిసినటువంటి వ్యక్తి, విదేశాలలో కూడా తిరిగినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని మనము ఈ రోజున గ్రామంలో నిలబెట్టుకుంటే అభివృద్ధిని వేగవంతంగా తీసుకెళ్ళవచ్చు అని మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రాధేయపడుచు వేడుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో మరియు వారు ఎటువంటి పనులు ఉన్నా కానీ వారికి దగ్గర ఉండి మరి పనులు చేయడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీరు కూడా విద్యావంతులు ఇక్కడ ఎంతోమంది ఉన్నారు, స్టూడెంట్స్, మరి మహిళలు, మరి మా మహిళా కాంగ్రెస్ తరఫున నేను కూడా మహిళా కాంగ్రెస్లో బ్లాక్ ప్రెసిడెంట్గా చేయడం జరుగుతుంది. కాబట్టి నా వంతుగా నేను మా కుటుంబానికి ఎంతో సహకారాలు అందిస్తూ మరియు మనందరినీ కూడా చైతన్యవంతులు చేయాలని మా యొక్క ముఖ్య ధ్యేయంగా మేము వేడుకుంటున్నాం.